ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ దైవిక నెంబర్ని మనసులో తలుచుకోండి. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. మీరు కారు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, వస్తువులు కొనుక్కోవాలి, ఇలా మీరు ఏది కావాలి అంటే అది కొనగలుగుతారు. అలాగే కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది, మీరు కోరుకున్నంత డబ్బు లభిస్తుంది, సంపాదించడానికి మార్గాలు తెలుస్తాయి. విద్యార్థులు ఈ ఉపాయం చేయడం వల్ల వారి లక్ష్యాలను వారు చేరుకోగలుగుతారు. అంటే కాంపిటీషన్ ఎగ్జామ్స్లో చక్కగా ప్రిపేర్ అవ్వగలుగుతారు. అలాగే కాంపిటీషన్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యేవారు కూడా ఈ ఉపాయాన్ని నిర్భయంగా చేయవచ్చు. ఇంకొకటి ఏంటంటే, వివాహం త్వరగా కావాలి, వివాహానికి ఏదో అడ్డం వస్తుంది, అలాంటి ఇబ్బంది పడేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే సంతానలేమి సంతానలేమి సమస్యలతో ఇబ్బంది పడేవారు సంతాన ప్రాప్తి కోసం ఈ ఉపాయం చేయవచ్చు. ఆడవారైనా మగవారైనా ఉపాయం చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. ఉదయమైనా సాయంత్రమైనా ఈ ఉపాయం చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత మాత్రమే ఈ ఉపాయం చేయండి, స్నానం చేయకుండా ఉపాయం చేయవద్దు. ఈ ఉపాయానికి కావాల్సింది ఏంటంటే ఒక yellow colour paper, red colour pen, అంటే పసుపు కలర్ పేపర్. మా దగ్గర పసుపు కలర్ పేపర్ లేదు గురువుగారు అంటే మీరు ఒక తెల్లటి పేపర్ తీసుకొని దానిని చక్కగా పసుపు తడిపి దాని మీద రాయండి. తర్వాత ఆరిన తర్వాత దాన్ని వినియోగించుకోండి. రెండు వైపులా రాయండి. దానిపైన మీరు రెడ్ కలర్ పెన్తో రాయాలి. ముందుగా మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా ఒకటి రాయండి. నేను ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఒక కోరిక రెడ్ కలర్ పెన్తో రాయాలి. కారు కావాలి, ఇల్లు కావాలి, ఏదో ఒకటి సంథింగ్ మనం చెప్పుకున్నాం కదా, ఒక కోరిక రాయండి. తర్వాత కోరిక రాసిన తర్వాత దాని కింద ఈ నెంబర్ రాయండి. నెంబర్ వచ్చేసి నాలుగు రెండు ఒకటి ఏడు సున్నా. నెంబర్ రాసిన తర్వాత మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకోండి. పేపర్ పైన రాసిన కోరిక త్వరగా నెరవేరాలని కోరుకోండి. తర్వాత ఈ నెంబర్ని ఒక్క నిమిషం సేపు మనసులో తలుచుకోండి. తర్వాత ఈ పేపర్ని మడత పెట్టి నేను చూపిస్తాను ఎలా చేయాలనేది. ఎలా మడత పెట్టండి, ఇలా మడత పెట్టండి, ఇలా మడత పెట్టి ఇలా మడత పెట్టండి. మడత పెట్టి ఈ పేపర్ని మీ ఇష్టదైవం పటం వెనకాల పెట్టండి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత పేపర్ పైన ఏదైతే మీరు కోరిక రాశారో ఆ కోరిక త్వరగా నెరవేరాలని మనసులో తలుచుకోండి. ఈ నెంబర్ని ఒక్క నిమిషం వరకు తలుచుకోండి. మీ కోరిక నెరవేరే వరకు ప్రతిరోజు ఈ నెంబర్ని మనసులో తలుచుకోండి. ఆడవారైనా మగవారైనా సరే బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నమ్మికతో చేయండి. ఆడవారు ఐదు రోజుల సమయం అంటే నెలసరి సమయంలో మాత్రం ఆపండి, తర్వాత కంటిన్యూ చేయండి. ఇలా మీ కోరిక నెరవేరే వరకు ప్రతిరోజు కూడా చేస్తూ ఉండండి. మీ కోరిక నెరవేరిన తర్వాత ఈ పేపర్ని ఎక్కడైనా మట్టిలో మట్టి తీసి మట్టిలో పెట్టేయండి, లేదా పారే నీళ్ళలో వదిలేయండి. అంటే కుండీలో కూడా పెట్టవచ్చు, కానీ తులసి మొక్కల్లో మాత్రం పెట్టమాకండి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేశాను. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.